కరకరలాడే కమ్మటి చేగోడీలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కరకరలాడే కమ్మటి చేగోడీలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతిరోజు ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందరకు వస్తూనే ఉన్నాం. ఈజీ ప్రాసెస్లో చేసుకునే రెసిపీలతోటే మేము ముందరకు వస్తున్నాం. ఎందుకంటే అందరి ఇళ్లలో ఉండే వస్తువులతోటి అప్పటికప్పుడు తయారు చేసుకునే రెసిపీలు అయితే చేస్తున్నా. అలాగే ఈ రెసిపీ కూడా చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారనమాట. అవేంటంటే చేగోడీలు అయితే చేస్తున్నా అండి. మన ఇంట్లో ఉండే వస్తువులు ఆ పిండి ఈ పిండి ఏదొద్దండి, ఒక బియ్యం పిండి ఒకటే ఉంటే చాలండి. మన ఇంట్లో ఉండే బియ్యం పిండితోటి అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే టేస్టీ టేస్టీ మన చిన్నతనాన్ని గుర్తు చేసే చేగోడీలు అండి. స్కూళ్ళల్లో, కాలేజీలో, టైంపాస్కి, సమ్మర్లో తినే అన్ని చేగోడీలు అనమాట. అందరికీ ఇష్టం అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలోళ్ళు అయినా కూడా ఇష్టంగా తినే చేగోడీలు అయితే చేస్తున్నా అండి. ఇక లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిన్న దగ్గరికి వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న. కడాయిలో ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే నీళ్లు వేస్తున్నా. టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, చేగోడీలు మంచి రంగు రావడానికి కొద్దిగా పసుపు, కొద్దిగా వాము వేసి ఈ నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు ఇలా బాగా మరిగేటప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల నూనె వేయాలి. నూనె వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. నూనె వేసి కలుపుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. నేను ఇది పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యం పిండి వేసేస్తున్నా, మొత్తం ఒక కప్పు వేసేస్తున్నా. వేసేసి మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేస్తున్నా. పిండిని వేసాక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అది ఆ వాటర్ అంతా మనం చేగోడీల కోసం రెడీ చేసుకున్న వాటర్ మొత్తం బియ్యం పిండికి పట్టేలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుదాం. ఇది పక్కకు తీసేస్తున్నా. ఇప్పుడు ఒక పరాతం తీసుకున్నా. మనం చేగోడీల కోసం రెడీ చేసుకున్న పిండిని మొత్తం పరాతంలో వేసేస్తున్నా. పరాతంలో ఇట్లా వేడిగా ఉన్నప్పుడే వేయాలి. చూడండి పొగలు వస్తున్నాయి. పిండి మాత్రం అస్సలు చల్లారనివ్వకూడదు, వేడిగానే ఉండాలి పిండి. ఈ పిండి వేడిగా ఉన్నప్పుడే మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. వేడిగానే ఉందండి. చల్లారిన తర్వాత మాత్రం మనకు చేగోడీలు రావు కనుక వేడిగా ఉన్నప్పుడే దీన్ని చపాతీ పిండిలా చేసుకోవాలి.
ఇలా చపాతి ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండిని మొత్తం చపాతి ముద్దలా రెడీ చేసుకున్న తర్వాత ఇందులోంచి కొద్ది కొద్దిగా తీసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజులో పిండిని తీసుకొని చేతిలో కొద్దిగా ఇలా అంటూ ఎక్స్ట్రా పిండిని తీసి పక్కన వేసుకుంటూ ఇలా సన్నగా పామినట్టుగా చేయాలన్నమాట. సన్నగా పామినట్టుగా చేసేసి ఈ జాయింట్లు ఉంటాయి కదా, ఈ జాయింట్ని ఈ చివర ఈ చివరని ఇట్లా జాయింట్ చేసేసి ఇట్లా కొంచెం నొక్కినట్టుగా చేయాలి. మరీ ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా రెడీ చేసుకుంటూ పక్కన వేసేస్తున్నానండి. ఇట్లా మీకు పక్కన పెట్టడానికి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా పిండి ఉంది కదా, దాన్ని కూడా ఇలా పామాలండి. ఈ పిండిని ఇలా తీసేస్తుండాలి. ఎంత పతలాంగా వస్తే అంత బాగుంటాయి కాబట్టి చేగోడీలు ఇట్లా ఇట్లా జాయింట్ వేసుకోవాలండి. మీకు కనిపిస్తుంది కదా, మరి తడిపెట్టి జాయింట్లను ఏమో అతికేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా జాయింట్ చేసుకుంటూ అలా పక్కన వేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకుందాం. ఈసారి పిండి అయితే ఎంత తక్కువ తీసుకుంటే చేగోడీలు అంత బాగా వస్తాయి అన్నమాట. ఇట్లా తీస్తూ ఇలా జాయింట్ వేస్తూ ఇలా ఎర్జులను నొక్కుతూ అంతే, ఎర్జుని ఇలా ఒకదానికొకటి ఇట్లా నొక్కుతూ ఇలా వేసేయాలండి. ఈ ఎక్స్ట్రా పిండిని మళ్ళీ తీస్తూ చేతిలో పెట్టుకొని కొద్దిగా ఇట్లా పామినట్టుగా చేస్తూ మళ్ళీ ఇలా జాయింట్ చేస్తూ అంతే. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకుని చేగోడీలండి. ఇట్లా వేసేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఇంతే పిండి అండి, దీంతో ఇలా చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసేసి ఈ జాయింట్ని తీసి ఇలా వేసేసి చూసారా ఎంత ఈజీగానో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పిండిని కూడా వేస్ట్, అసలు పిండి అనేది మనకు ఎక్కడా వేస్ట్ ఉండదండి. ఇట్లా ఎక్స్ట్రా తీసేసుకుంటూ ఇలా చేసేసి ఇలా జాయింట్ వేసేసి చూస్తున్నారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు ఇలా చేస్తూ ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇట్లాంటివి ఇంట్లో చేసి పెట్టినా ఇష్టంగా తింటారు, చేయడానికి కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అది ఇలా జాయింట్ వేసుకోవాలి, పక్కన వేసేయాలి అంతే. చూస్తారు కదా, చాలా ఈజీ మెథడ్లో అప్పటికప్పుడు తయారు చేసుకునే టేస్టీ టేస్టీ చేగోడీలు అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఒత్తిని ఏ విధంగా చేసుకుంటాం దేవుడి దగ్గర ఒత్తుల్ని అదే విధంగా చేసుకుంటూ ఇలా రెండు జాయింట్లు వేసుకుంటూ ఇలా కొంచెం నొక్కినట్టుగా చేసేస్తే మనకు చేగోడి రెడీ అయిపోతుందండి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న కడాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేస్తున్నా. ఈ ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న చేగోడీలని నిదానంగా వేసుకోవాలి. ఆయిల్ మాత్రం మరీ వేడిగా ఉండకూడదండి. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత చేగోడీలను అయితే ఇలా నిదానంగా వేస్తున్నానండి, ఎందుకంటే ఇవి విరిగిపోతాయి కనుక.
చేగోడీలు మంచి రంగు వచ్చే వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకునే క్రిస్పీ క్రిస్పీ చేగోడీలు అనమాట. ఎక్కువ కష్టం లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. మిగతా చేగోడీలని ఇలా ఆయిల్లో వేసేయాలి, అంతే అండి. చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకునే చేగోడీలు. ఇలా వేసిన చేగోడీలని మీడియం ఫ్లేమ్లో మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మంచి రంగు వచ్చిన తర్వాత ఇలా మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకోవాలి, అలా ఆయిల్లో వేసుకోవాలి, తీసేసుకోవాలి. మంచి రంగు వచ్చిన తర్వాత ఎక్కువ శ్రమ కూడా ఉండదండి. చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకునే చేగోడీలు. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకునే చేగోడీలని ఆయిల్లో వేసేసుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
కరకరలాడే కమ్మటి చేగోడీలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కరకరలాడే కమ్మటి చేగోడీలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయండి.
చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకున్న మన చిన్నతనాన్ని గుర్తు చేసే కమ్మటి చేగోడీలు అనమాట. లతమ్మ, నువ్వైతే టేస్ట్ చేయబ్బా, ఎట్లున్నాయో చెప్పాలా. నేనైతే మిగతా ఇక్కడ పెట్టేస్తాను, మా పాప అయితే లాగేస్తుంది. తినడం కాదబ్బా, తిన్న తర్వాత ఎట్లున్నాయో చెప్పాలా.
కరకరలాడుతున్నాయి, కరకరలాడుతున్నాయి,
కరకరలాడుతున్నాయి, కమ్మగున్నాయా కమ్మగా లేవా, ఉప్పు
కరకర ఆడుతున్నాయి అంటేనే కమ్మగా ఉన్నాయి.
అంతేనా? మా బంగారాజు బంగారమ్మ అయితే చూస్తున్నారండి. వాళ్ళు
చెరొకటి ఇవ్వండి వాళ్ళకు.
వాళ్ళు తింటారు, నోట్లో పెట్టుకుంటారు, అందుకే ఇవ్వట్లేదండి. చాలా అయితే చాలా సూపర్గా ఉందండి. ఇందులో ఇది లేదు అది లేదు, వంట సోడా గింట సోడా ఏమేమో ఇస్తారండి. అది ఏం అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే బియ్యం పిండితోటి అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. సమ్మర్ కాబట్టి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో బయట నుంచి కొనుక్కొని తెచ్చుకోవడం ఎందుకు బా, ఇంట్లోనే చేసి పెడతా ఉంటే సరిపోతుంది.
కరకరలాడే కమ్మటి చగోడీలు.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. చేగోడీలు మాత్రం తిన్నా కొద్ది తినాలనిపిస్తూనే ఉంటుందన్నమాట. ఈ చేగోడీల వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సూపర్ అండి. ఇంకా మేము తింటుంటే గిన్నె అయిపోతానే ఉంటుందండి. మీరు కూడా తొందరగా చేసుకొని ఇంట్లో తినండి. మరి ఉంటాం. Bye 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 bye.